ఉక్రెయిన్తో రష్యా చేసిన యుద్ధానికి తమ మద్దతు కొనసాగుతుందని నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ మరోసారి స్పష్టం చేశారు. ప్యాంగ్యాంగ్లో రష్యా రక్షణ శాఖ అధికారులతో భేటీ అయిన కిమ్ సుదీర్ఘంగా చర్చలు జరిపారు. అయితే ఈ భేటీలో భాగంగా నార్త్ కొరియా నుంచి రష్యాకు రెండో విడత సైనికులను పంపేందుకు ఈ చర్చల్లో ఒప్పందం జరిగినట్టు సౌత్ కొరియా ఆరోపిస్తోంది.
రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ట్రంప్ ఆపేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఉక్రెయిన్కు మద్దతుగా నిలిచిన అమెరికా ట్రంప్ అధికారంలోకి రాగానే యూటర్న్ తీసుకుంది. యుద్ధాన్ని ముగించేందుకు ముందుకు రావాలంటూ రష్యా ఉక్రెయిన్లపై ట్రంప్ ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో రష్యాకు అనూహ్యంగా నార్త్ కొరియా నుంచి మద్దతు లభించింది. ఈ యుద్ధంలో తమ మద్దతు రష్యాకే ఉంటుందని నార్త్ కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ తెలిపారు. ఇటీవల నార్త్ కొరియా రాజధాని ప్యాంగ్యాంగ్లో రష్యా రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన ఉన్నత స్థాయి అధికారులతో కిమ్ జోంగ్ ఉన్ భేటీ అయ్యారు. ఇప్పటికే యుద్ధంలో రష్యా సైన్యం ప్రాణాలు కోల్పోవడంతో నార్త్ కొరియా నుంచి సైనికులను పంపారు. దాదాపు పదివేల మంది నార్త్ కొరియా సైనికులు రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో పాలు పంచుకున్నారు. వీరిలో చాలా మంది భాష రాకపోవడంతో చనిపోయారు. పుతిన్ తరపున పోరాడేందుకు కిమ్ రెండోసారి కూడా సైనికులను పంపినట్టు సౌత్ కొరియా నిఘా విభాగం అంచనా వేసింది. ఈ నేపథ్యంలోనే రక్షణ మంత్రిత్వ శాఖ అధికారులతో కిమ్ భేటీ కావడం సంచలనంగా మారింది. రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ సెక్రటరీ సెర్గీ షోయిగుతో కిమ్ చర్చలు జరిపారు. ఇక ఈ భేటీ సందర్భంగా పలు కీలక అంశాలు చర్చకు వచ్చాయి. రష్యా తన సార్వభౌమాధికారం, ప్రాంతీయ సమగ్రతను కాపాడుకునేందుకు చేస్తున్న పోరాటంలో తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని కిమ్ స్పష్టం చేశారు. ఇక ఈ భేటీలో కుదిరిన ఒప్పందాలను అమలు చేసేందుకు ప్రత్యేక శ్రద్ధ చూపుతామని పుతిన్ స్పష్టం చేశారు. గత ఏడాది రష్యాలో కిమ్, ఉత్తర కొరియాలో పుతిన్ పర్యటించారు. ఇరవై నాలుగేళ్ల తర్వాత రష్యా అధ్యక్షుడు తొలిసారిగా నార్త్ కొరియాలో పర్యటించారు. పాశ్చాత్య దేశాల నుంచి తన రెండు దేశాలలో ఎవరిపై దాడి జరిగినా పరస్పర సహకారం అందించుకోవాలని ఇద్దరు నేతలు ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఏ రకమైన సహాయం అందించబడుతుందనేదే విషయం స్పష్టంగా తెలియకపోయినప్పటికీ సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యమని భేటీ తర్వాత ఇద్దరు నేతలు తెలిపారు. మరోవైపు ఉక్రెయిన్లో శాంతిని నెలకొల్పేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా ముప్పై రోజుల కాల్పుల విరమణను ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనకు ఉక్రెయిన్ అంగీకరించగా రష్యా సూత్రప్రాయంగా ఆమోదించింది. ఇటీవల పుతిన్తోనూ ట్రంప్ ఫోన్లో మాట్లాడారు. ఉక్రెయిన్లోని ఇంధన, మౌలిక సదుపాయాలపై నెల రోజుల పాటు దాడులు నిలిపివేయాలని ఈ చర్చల్లో నిర్ణయించుకున్నారు. దీని అమలు దిశగా సౌదీ అరేబియాలోని జెడ్డాలో ఆదివారం కాల్పుల విరమణకు సంబంధించిన చర్చలు ప్రారంభమయ్యాయి.
మరోవైపు ఉక్రెయిన్తో యుద్ధంలో ట్రంప్ రష్యాకు అనుకూలంగా మారారు. గత కొన్ని రోజులుగా ట్రంప్ రష్యాకు అనుకూలంగానే ప్రకటనలు, నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ సమయంలోనే రష్యా అధ్యక్షుడు పుతిన్తో ట్రంప్ ఫ్రెండ్షిప్ గురించి ఆసక్తికర విషయాలు బయటకొచ్చాయి. గత ఏడాది అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో ట్రంప్పై హత్యాయత్నం జరిగింది. పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సమయంలో ఓ యువకుడు ట్రంప్పై కాల్పులు జరిపాడు. ఆ సమయంలో బుల్లెట్ ట్రంప్ చెవికి తగిలింది. వెంటనే స్పందించిన భద్రతా సిబ్బంది ఆయనకు రక్షణ కల్పించి అక్కడి నుంచి తరలించారు. ఆ విషయం తెలుసుకున్న రష్యా అధ్యక్షుడు పుతిన్ ట్రంప్ క్షేమం కోసం ప్రార్థనలు చేశారు. పుతిన్ స్థానిక చర్చికు వెళ్లి తన మత గురువును కలిసి అధ్యక్షుడి కోసం ప్రార్థించారని, అధ్యక్షుడు ట్రంప్తో పుతిన్కు స్నేహముందని అమెరికా రాయబారి స్టీవ్ విట్కోఫ్ ఇటీవల ఓ పాడ్కాస్ట్లో వెల్లడించారు. ఎన్నికల్లో ట్రంప్పై పోరాడేందుకు కొందరు అనాగరిక పద్ధతులు పాటించారని, ఆయన కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని రాజకీయ ప్రత్యర్థులు విమర్శలు గుప్పించడం దిగ్భ్రాంతి కలిగించిందని పుతిన్ అన్నారు. ఇప్పుడు ట్రంప్ ఏమాత్రం సురక్షితంగా లేరు. అయితే ఆయన తెలివైన వ్యక్తి, ముప్పును అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉంటారని విశ్వసిస్తున్నానని పుతిన్ అన్నారు.